T T D ఆధ్వర్యంలోని విద్యాసంస్థల్లో మెరుగైన సౌకర్యాలు కల్పిస్తామని ఛైర్మన్ B R Naidu తెలిపారు. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాలను T T D ధర్మకర్తల మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డితో కలిసి ఆయన సందర్శించారు. శాంభవి హాస్టల్ బ్లాక్ను తనిఖీ చేసి విద్యార్థులకు అందుతున్న సౌకర్యాలపై ఆరా తీశారు. కళాశాలలో జరిగిన అడ్మిషన్ల ప్రక్రియ, హాస్టల్ సీట్ల కేటాయింపుపై జేఈఓ వీరబ్రహ్మం, ప్రిన్సిపల్ భువనేశ్వరితో సమీక్షించారు. హాస్టల్ సీట్ల కోసం వేచి ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులతో చైర్మన్ మాట్లాడారు. సమస్యలను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరిస్తామని భరోసా ఇచ్చారు.
ప్రాబ్లమ్స్ ఉన్నాయి విద్యార్థులకి, స్కూల్ యాజమాన్యానికి కూడా. అవన్నీ ప్రిన్సిపాల్తోనూ జేయూ గారితో అన్ని చర్చించడం జరిగింది. బేసిక్ నీడ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చేసి ఆ తర్వాత కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్ గటా చేయాలి, అవి కూడా ఇమీడియట్గా ప్రాసెస్ స్టార్ట్ చేయమని చెప్పాను. ఒక భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా T T D చేయాల్సిన బాధ్యత ఉంది. అతి త్వరలో ఇవన్నీ కూడా మేము కంప్లీట్ చేస్తాం. పిల్లలకి ఎవరైతే హాస్టల్లో లేరో వాళ్ళు కూడా వాళ్ళకి కూడా కొంచెం భోజనాలు ఇవ్వమని అన్నారు. జేయూ గారిని అడిగాను, ఇమీడియట్గా ప్రొవైడ్ చేస్తున్నారు. కాబట్టి ఏదన్నా ఉన్ని కూర్చొని మాట్లాడి ఇవన్నీ కూడా అతి త్వరలో ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తానని చెప్పేసి నేను అందరికీ హామీ ఇస్తూ, ఈ పరిసరాలంతా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి, చదువుకునే దానికి అనుగుణంగా ఉన్నాయి. మేడం గారు చెప్పారు, ప్రిన్సిపాల్ గారు ఇప్పుడే రిజల్ట్ కూడా బ్రహ్మాండంగా వస్తూ ఉంది, ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం బాగా డిమాండ్ ఉంది ఈ కాలేజీకి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన ఏదైతే సౌకర్యాలు చేయాలో అవన్నీ కూడా తప్పకుండా చేస్తాం.